friends అందరికీ నమస్తే. చెప్పాను కదా ఫ్రెండ్స్, నాకు యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చిందనేసి. నా ఫస్ట్ శాలరీతో కనీసం ఒక 20 మందికైనా ఫుడ్ పెట్టాలని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇదిగోండి, నేనైతే ఈరోజు ఈ బంగాళదుంపల కూర చేసాము. తర్వాత ఇదిగోండి సాంబారు, రైస్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. పార్సల్ కట్టేసిన తర్వాత అవి కూడా చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, పార్సిల్ అన్నీ కట్టేసి పక్కన పెట్టాను. చూస్తున్నారు కదా, అంటే రైస్ వేరేగా ప్యాక్ చేసాము, తర్వాత సాంబారు, తర్వాత కర్రీ వేరే వేరేగా పార్సిల్ అదే ప్యాక్ చేసి తర్వాత అన్నీ కలిపి ఒక కవర్లో పెట్టానండి.
మాత్రం రైస్ వేస్తారా?
ఒక 26 పార్సిల్ వరకు అయ్యాయి. అవన్నీ మేము 2 బ్యాగుల్లో వేసుకున్నాము. వేసుకుని నా కొడుకు <laughs> నన్ను బండి మీద తీసుకెళ్ళాడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇది వేరే దాంట్లో వేస్తున్నాను కదా.
ఆ తర్వాత మామూలుగా ఇద్దరం కలిసి బండి మీద వెళ్ళి దారిలో ఎవరు కనబడితే వాళ్ళకి, అంటే బాగా ఆకలితో ఉండి ఎదురు చూస్తున్న వాళ్ళకి అదిగోండి ఇచ్చామన్నమాట.
ఇంకొక కవర్ ఉంది. నీట్గా పెట్టలేదు.
అదిగోండి మేమైతే వెళ్ళాము, కొద్ది దూరం వెళ్ళాము. అప్పుడు కరెక్ట్గా 1 గంట అయింది ఫ్రెండ్స్. 1 గంట అయిపోవడం వల్ల అనుకుంటా నాకైతే ఎవరు సరిగ్గా కనిపించలేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చాలామందికి హెల్ప్ చేసేలా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్.
అవును.